హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని subscribe చేసుకోండి. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి నా వంతు సహాయంగా ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను కాబట్టి subscribe చేసుకోండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయంతో ప్రారంభిద్దాం అనుకుంటున్నాను. ఇదేం నేను సొంతగా రాసుకోలేదు, నేను ఒక చోట విన్నాను, నాకు చాలా బాగా అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను. మొక్క ఉందనుకోండి, మొక్కను తీసేయడం చాలా తేలిక. అది మహావృక్షంగా ఎదిగినాక దాన్ని ఒక చేతితో తీసేయగలమా? లేదు కదా, చాలా కష్టం. అదేవిధంగా మన ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ కూడా అలాంటిదే. మహావృక్షం లాంటి ఈ సిలబస్ని చూసి భయపడకండి, మొక్క దశ నుంచే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మొక్క అనేది వృక్షంలా మారడానికి కొంత సమయం పడుతుంది. అదేవిధంగా మనం కూడా మన సిలబస్ ఫినిష్ చేయడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి మొక్క దశ స్టార్టింగ్ స్టేజ్ నుంచే, బేసిక్స్ నుంచే మీ ప్రిపరేషన్స్ను స్టార్ట్ చేసుకోండి. తర్వాత మహావృక్షంలాగా ఎదగండి. అప్పుడు ఎవ్వరు మిమ్మల్ని అంత తేలికగా తీసేయలేరు మరియు మీ విజయాన్ని కూడా ఎవరు ఆపలేరు. ఏమంటారు? సరే, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం ఫిబ్రవరి నెలకు సంబంధించిన current affires అనేవి చూస్తున్నాం కదా. ఫిబ్రవరిలో మనకు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి నిధులకు సంబంధించి ఒక టాపిక్ ఉంది. దాని గురించి ఈరోజు నేను డిస్కస్ చేస్తాను. కేటాయింపులు ఘనం, ఖర్చు అంతంతే. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధుల వ్యయం తీరేది. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధుల వ్యయం తీరేది. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల కోసం ప్రత్యేక అభివృద్ధి చట్టం కింద కేటాయిస్తున్న నిధుల ఖర్చు లక్ష్యానికి దూరంగా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభివృద్ధుల కోసం అభివృద్ధి కోసం కొన్ని ప్రత్యేక నిధులను కేటాయిస్తున్నారు, కానీ ఆ ప్రత్యేక నిధులు అనేవి లక్ష్యానికి దూరంగా ఉంటున్నాయి. ఏటా బడ్జెట్లో ఎస్సీ ఎస్టీల జనాభా ప్రాతిపదికన ప్రభుత్వం విభాగాల వారీగా భారీగా నిధులు కేటాయిస్తున్న వ్యయం మాత్రం అంతంతే ఉంది. రాష్ట్ర ప్రణాళిక వ్యయ శాతంతో సమానంగా లేదా అంతకు ఎక్కువగా ఈ నిధులు ఖర్చు చేయాలనే నిబంధనలు ఉన్న నిబంధనలు ఉన్నా అలా జరగడం లేదు. చట్టం అమల్లో వచ్చినప్పటికీ ప రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఏటా ఈ లోటు కనిపిస్తుంది. గతంలో ఐదు శాతం వరకు లోటు ఉంటే గడిచిన మూడు సంవత్సరాల్లో ఈ వ్యత్యాసం అనేది ఇరవై నుంచి నలభై శాతం వరకు ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన నిధులను అనేది భారీగా నిధుల్ని కేటాయిస్తున్నారు, కానీ దానికి తగ్గట్టు ఖర్చు అనేది చేయట్లేదు. ఆ లోటు అనేది గడిచిన మూడేళ్లలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అది ఐదు శాతం ఉంటే ఆ తర్వాత మూడేళ్లలో ఇరవై నుంచి నలభై శాతం వరకు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద ప్రభుత్వం ఈ ఏడాది యాభై వేల నూట ఎనభై కోట్ల బడ్జెట్ కేచ కేటాయించింది. యాభై వేల నూట ఎనభై కోట్ల బడ్జెట్ను ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం కే కేటాయించింది. డిసెంబర్ నాటికి మూడు త్రైమాసికాలకు కలిపితే నిధులు ఆశించిన లక్ష్యం మేర ఖర్చు కాలేదు. రాష్ట్ర ప్రణాళిక వ్యయం కింద ప్రభుత్వ బడ్జెట్లో ఒక లక్ష డెబ్బై మూడు వేల డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. ఇందులో డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎనభై మూడు వేల ఐదు వందల అరవై కోట్లు మాత్రమే ఖర్చు అయ్యాయి. అంటే కేటాయింపుల్లో ఖర్చు నలభై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు ఎనిమిది శాతం మాత్రమే ఉంది. ఎస్సీ ప్రత్యేక అభివృద్ధి నిధి కింద కేటాయించిన ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లలో కేవలం ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం, అనగా ఈ ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు మాత్రమే ఖర్చు అయ్యాయి. ప్రణాళిక వ్యయ శాతంతో పోల్చితే పద్నాలుగు పాయింట్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఒకటి శాతం లోటు ఉంది. ఎస్సీ ప్రణాళిక అభివృద్ధి కింద పదిహేడు వేల యాభై ఆరు కోట్లు కేటాయిస్తే సారీ ఎస్టీ ప్ర ప్రత్యేక అభివృద్ధి కింద పదిహేడు వేల యాభై ఆరు కోట్లు కేటాయిస్తే ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం అంటే ఆరు వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు మాత్రమే ఖర్చు అయ్యాయి. ప్రణాళిక శాతంతో పోల్చితే లోటు అనేది పది శాతం వరకు ఉంది. అదే ప్రభుత్వ విభాగాల వారీగా చూస్తే వ్యవసాయ శాఖలో ఎస్సీ ప్రత్యేక నిధి కింద ఖర్చు పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం ఉంటే ఎస్టీలో ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం నమోదైంది. ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు కేటాయించిన నిధుల్లో ఎస్టీ ప్రత్యేక నిధి కింద ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. అదే పంచాయతీరాజ్ శాఖ రెండు విభాగాల కింద తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లలో కనీసం ఐదు కోట్లు కూడా ఖర్చు కాలేదు. మహిళా శిశు సంక్షేమ శాఖలో మాత్రం రెండు వందల యాభై కోట్లను కేటాయిస్తే ఖర్చు మాత్రం నాలుగు వందల యాభై కోట్లు అనేది దాటింది. చట్టంలోని నిబంధనల ప్రకారం ఒకే ఏడాది ఖర్చు కాకుండా మిగిలిపోయిన నిధులను మరుసటి ఆర్థిక సంవత్సరంలోకి బదిలీ చేయాలి. అటు బదిలీ కానీ ఇటు ఖర్చు కానీ ఇవి రెండు కూడా జరగలేదు. కాబట్టి చాలా సీరియస్ ఇష్యూ. మన ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అభివృద్ధి కోసం నిధులు అనేవి భారీగా కేటాయిస్తున్నారు కానీ దానికి తగ్గట్టు ఎటువంటి కార్యక్రమాలు చేయట్లేదు, ఆ నిధులను ఖర్చు చేయట్లేదు, ఆ నిధులు అలాగే ఉండిపోతున్నాయి. ఒక మహిళా శిశు సంక్షేమ మా సంక్షేమ శాఖలో మాత్రం రెండు వందల యాభై కోట్లను కేటాయిస్తే నాలుగు వందల యాభై కోట్ల ఖర్చు అనేది దాటింది. మిగతా ఏ శాఖలో అయినా పంచాయతీరాజ్ శాఖ కానీ, ప్రజారోగ్యం శాఖ కానీ, వ్యవసాయ వ్యవసాయ శాఖ కానీ ఏ శాఖలో కూడా నిధులు కేటాయిస్తున్నారు కానీ వాటికి తగ్గట్టు చర్యలు తీసుకొని ఖర్చు అనేది చేయట్లేదు. ఇది మనకు ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీల అభివృద్ధి నిధికి సంబంధించిన కొంచెం డాటా ఇవన్నీ. ఇవి మనకు లేటెస్ట్ అప్డేట్ కాబట్టి బడ్జెట్లో ఎంత కేటాయించారని చూసుకున్నాము. ఆ కేటాయించిన నిధులను ఎంతవరకు ఖర్చు చేశారు, ఇంకెంతవరకు ఖర్చు చేయలేదు. మీ నిధులు అనేవి ఒకవేళ మిగిలిపోతే మరుసటి ఏడాదికి వాటిని కంటిన్యూ చేయాలి. అలా కంటిన్యూ చేస్తున్నారే తప్ప ఖర్చు మాత్రము చేయడం లేదు అనేది ఒక టాపిక్ వైజ్గా మనం చూసాం. ఇది మనకు update version, economy purpose, T S economy purpose use అవుతుంది కాబట్టి దీన్ని మనం చూసుకోవాలి. వీటన్నిటిని నోట్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.